మీ పిల్లలు చురుకుగా ఉండడం లేదా? అయితే మీ పిల్లల్లో చురుకుదనం పెంచడానికి ఫైవ్ టిప్స్ తెలుసుకుందాం రండి. ప్రతిరోజు పిల్లలకి బయటే ఆడే సమయం ఇవ్వండి. అప్పుడు పిల్లలలో చలాకితనం పెరుగుతుంది. స్క్రీన్ టైంని పరిమితం చేయండి. ఆటలకు టైం ఇస్తే మెరుగైన ఆరోగ్యం లభిస్తుంది. ఆరోగ్యమైన భోజనం ఇవ్వడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. సృజనాత్మకమైన పనులకు ప్రోత్సాహం ఇవ్వండి. లైక్ ఎలా అంటే డ్రాయింగ్ వేయడం, కథలు చెప్పడం వంటివి. ప్రతి చిన్న విజయాన్ని మెచ్చుకోండి. అది వాళ్ళలో ఉత్సాహాన్ని పెంచుతుంది. చురుగ్గా ఉండాలంటే ఆట, ఆరోగ్యం, అభినందన అవసరం. ఇలాంటి మరిన్ని విషయాలు, టిప్స్ కావాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి.